Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా మసాలాను చూపించబోతున్నాను. ఈ కర్రీని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? టమాటా మసాలా కోసం ఎర్రగా చిన్నగా ఉన్న టమాటాలైతే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న టమాటాలను తీసుకొని చాకుతో నాలుగు భాగాలుగా కట్స్ పెట్టుకోండి. టమాటాలకు ఇలా కట్స్ పెట్టడం ద్వారా మసాలా చక్కగా పడుతుంది. అదేవిధంగా మీరు తీసుకున్న టమాటాల మొత్తానికి కట్స్ పెట్టండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసి పల్లీలను లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు గోల్డెన్ కలర్లోకి రాగానే పావు కప్పు నువ్వులను వేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. పల్లీలు నువ్వులు ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకోండి. పల్లీలు మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒకటి తుంపిన బగారా ఆకు, నాలుగు కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగా, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టిన టమాటాలను వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. టమాటాలు ఉడికేలోగా మసాలాను గ్రైండ్ చేసుకుందాం. మసాలాను గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ను తీసుకుని అందులో ఫ్రై చేసిన పల్లీలు, తగినంత కారం, నాలుగు వెల్లుల్లి, పావు కప్పు ఎండు కొబ్బరి, రెండు రెమ్మల చింతపండు, తగినన్ని వాటర్ను పోసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. టమాటాలు ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసి పెట్టిన పల్లీల పేస్ట్ను వేసి అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. కర్రీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మసాలా కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి.
కర్రీపై ఇలా ఆయిల్ తేలగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా మసాలా రెడీ. ఇలా రెడీ అయిన కర్రీ రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు తొందరగా రెడీ అయిపోతుంది కూడా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.